అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో దివ్యాంగులకు ఉచిత ఉపకరణాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు ప్రారంభించారు. రాయదుర్గం పట్టణంలోని ఏపీ మోడల్ స్కూల్ ఆవరణలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు మాట్లాడుతూ దివ్యాంగుల్లో దాగి ఉన్న ప్రతిభను ప్రభుత్వం తప్పనిసరిగా గుర్తించాలని సూచించారు. రాయదుర్గం మండలంలోని ఎంపీడీఓ ఆధ్వర్యంలో నూట ఎనభై మంది ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలను గుర్తించారు. నియోజకవర్గంలో మొత్తం ఐదు వందల నలభై ఐదు మంది దివ్యాంగులను గుర్తించి వారికి ఉపకరణాలు అందించడానికి అధికారులు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఇంకా అవసరమైన దివ్యాంగులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉపకరణాలు అందిస్తున్నారు. దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వం అలాగే ప్రభుత్వేతర సంస్థలు కూడా కృషి చేయాలని వారిని ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు.
పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి విద్యార్థులకు ఈ.
ఖచ్చితంగా ఈ రాష్ట్రం ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లల సంరక్షణ, ప్రోత్సాహం విషయాల్లో దేశానికే ఒక ఆదర్శవంతంగా నిలబడే విధంగా నేను శ్రద్ధ చూపుతానని మాట చెప్పిన నాయకుడు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. దాంట్లో భాగంగానే గతంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు తూతూ మంత్రంగా జరిగాయి. ఇక్కడ మనమిచ్చే ఉపకరణాలకు వంద రూపాయలు ఖర్చు అయితే అరవై రూపాయలు కేంద్రం ఇస్తుంది, నలభై రూపాయలు మనము రాష్ట్ర ప్రభుత్వం తరఫున పెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు ఇవ్వకోకుండా గతంలో అనేక కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలు మరుగునబడిన విషయం, మూలనబడిన విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మనం ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా మళ్ళీ పునరుద్ధరించుకుంటా ఉన్నాం, పునఃప్రారంభం చేసుకుంటా ఉన్నాం. ఆగిపోయినవి పునరుద్ధరించుకుంటా ఉన్నాం, కొన్ని ఇంకా అసలు మొదలే కానివి మళ్ళా పునఃప్రారంభం చేసుకుంటా ఉన్నాం. ఇలాంటి ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు అధికారులు, అట్లాగే ప్రజాసేవలో ఉన్న వాళ్ళు, సంఘ సేవకులు ప్రభుత్వానికి ప్రోత్సాహం ఇవ్వాలి. ప్రభుత్వానికి ప్రోత్సాహం ఇవ్వడం అంటే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలను మనం ఆదుకున్నట్లే. ఇప్పుడు.